నమస్తే, welcome to our channel. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఎప్పుడు తనని తనను మార్చుకుంటూ ఉంటాడు. అందుకే అందరూ ఆయన్ని విజన్ గల నాయకుడు అంటారు. అందుకు నిదర్శనమే ఈరోజు జరిగినటువంటి తాజా సంఘటన. మంగళగిరి పార్టీ కార్యాలయంలో కార్యకర్తలను ఉద్దేశించి ఈరోజు ముఖ్యమంత్రి గారు కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. ఈ కాళ్ళకి నమస్కరించే సాంప్రదాయం ఇక మీదట వద్దు అని, తన కాళ్ళకి ఎవరైనా నమస్కరిస్తే తాను తిరిగి నమస్కరిస్తారని కూడా చెప్పారు. ఒక్క భగవంతునికి, తల్లిదండ్రులకు తప్పించి ఇంకెవరికి కూడా రాజకీయ నాయకులకి మొక్కే సాంప్రదాయాన్ని వదులుకోవాలని ఆయన చెప్పిన నేపథ్యంలో మరి ఆంధ్రప్రదేశ్ ప్రజల నుంచి కావచ్చు, అందరి నుంచి కూడా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. దీనికి సంబంధించి మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist doctor Durga Vadlamani గారు. నమస్కారం.
నమస్తే అండి.
సో చంద్రబాబు గారు ఎప్పుడు కూడా తనని తాను మార్చుకుంటూ కొత్తగా కనిపిస్తూ ఉంటారు. అంటే ఏజ్ ఒక పక్క మీద పడుతున్నా కూడా ఎప్పుడు కూడా ఆయనలో ఆ లక్షణాలు కనిపించవు. ఎందుకంటే ఇప్పుడున్న యూత్ కంటే కూడా ముందుగా ఆలోచించే తత్వం ఆయనకు ఉండింది. అది మనకి తెలిసిన విషయమే. విజన్ ట్వంటీ ట్వంటీ కావచ్చు, ఇవన్నీ కూడా గతంలో మనం చూసాము. అలాగే ఇక్కడ సాంప్రదాయాల విషయానికి వస్తే గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎం అయినప్పుడు ఆయన పార్టీ ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు చూసాం. స్టేజ్ మీద ప్రమాణ స్వీకారం చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన కాళ్ళకి మొక్కే ప్రయత్నమే చేశారు. ఏ ఒక్కరిని కూడా వద్దని ఆయన చెప్పిన సందర్భం లేదు. మొన్న ఈ మధ్య చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు కూడా మనం చూసాము, కాళ్ళకి మొక్కుతుంటే కూడా ఆయన మొక్కనిచ్చిన పరిస్థితి అయితే అక్కడ కనిపించలేదు. సో మరి ఈ రోజు కూడా ఆయన అదే మాటల్ని అందరికీ చెప్పడం కూడా జరిగింది. సో ఎలా చూడొచ్చు అంటారు?
మీరు చెప్పినట్టుగా చంద్రబాబు నాయుడు గారు రోజు రోజు తన్ని తను మలుచుకుంటూ ఉంటారు, కొత్తగా అంటే ఆలోచిస్తారు. ప్లస్ సంప్రదాయాలను గౌరవిస్తూనే అవి ఎంతవరకు పాటించాలి అనే దాంట్లో కూడా ఆయన క్లారిటీ ఉంటుంది. మీరు చెప్పినట్టుగా జగన్మోహన్ రెడ్డికి దండం పెట్టాలి, మళ్ళీ పెట్టకపోతే ఒక సంస్కృతి ఉందండి. ఏంటంటే అది సినిమా రంగంలో కావచ్చు, జనరల్గా కూడా, ఎస్పెషల్లీ జగన్మోహన్ రెడ్డి విషయంలో ఏంటంటే దండం పెట్టకపోతే ఏమో ఏం చెడు చేస్తాడో అని భయపడి దండం పెడతారు. అది మీకు ఈ సంస్కృతి మన సినిమా రంగంలో చూసాం. కొంతమంది డైరెక్టర్స్కి వాళ్ళకిట వాళ్ళు నమస్కార బాణం పడేస్తారట, అది అలా పడుంటుంది అని. ఎందుకంటే దండం పెట్టకపోతే ఆ డైరెక్టర్ గుర్తుపెట్టుకుంటాడట, గుర్తుపెట్టుకుని రేపొద్దున అవకాశాలు రాకుండా చేసేవాట. సో అది వేరు, ఆ పద్ధతి జగన్మోహన్ రెడ్డిది. చంద్రబాబు నాయుడు గారిది అలా కాదు. మీరు చెప్పినట్టుగా ఇటీవల కాలంలో వాళ్ళు నా ప్రమాణ స్వీకారం చేశాక కూడా దండాలు పెట్టకండి అన్నారు. అది అది సత్సంప్రదాయం నన్ను అడిగితే. పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి? ఒక ఒక మనిషికి మనం ఇప్పుడు ఒకళ్ళు పెడతారు, ఇద్దరు పెడతారు, కంటిన్యూస్గా పది మంది పెడుతుంటే ఎంత సమయం వృధా అవుతుందండి. ఆయనకి ఇబ్బందే, వాళ్ళకి ఇబ్బందే. ఇవాళ యాక్చువల్గా మంగళగిరిలో ఆయన ప్రతి శనివారం కార్యకర్తలను కలుస్తానని చెప్పారు. లోకేష్ గారు కూడా కలుస్తున్నారు కదా ప్రజా దర్బారు, అలాగే ఈయనది కూడా ప్రజా దర్బారే.
ప్రజా దర్బార్.
ఇప్పుడు దీన్ని చూసి ఇవాళ మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా మొదలు పెడుతున్నారు, మీకు తెలుసో లేదో, త్వరలో తాడేపల్లిలో మొదలు పెడతారట, మన పులివెందుల్లో చేశారట. అంటే ఆయనకి ఇప్పుడు ప్రజలు గుర్తుకొచ్చారు.
అంటే ఇప్పుడు దానిపైన కమెంట్స్ కూడా వస్తున్నాయి, ప్రజా దర్బార్ కాదు ఫస్ట్ ఆయన క్యాడర్ దర్బార్ మొదలు పెట్టండి అని చెప్పి కూడా.
ఏది చేసినా క్యాడర్ ఉండాలి కదా, క్యాడర్ పారిపోతుందనే ప్రజా దర్బార్ అన్నాడు.
అదే కదా, అందుకే క్యాడర్కే ముందు.
క్యాడర్ ఎలాగా ఉండదని అందరికీ తెలుసు.
సో ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి విషయానికి వస్తే ఇది మనం ఏ రకంగా తీసుకోవాలి? ఆయన ఏం చెప్పారంటే, మీరు గురువుల్ని గౌరవించండి, దండం పెట్టండి, తల్లిదండ్రులకు ముందు పెట్టండి. ఎందుకంటే మనకుంది గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సో మనకి గురువు ఎంత ముఖ్యమో గురువుని మించి మనకి జన్మనిచ్చే తల్లిదండ్రులు కాబట్టి వాళ్ళకి దండం పెట్టాలండి. తర్వాత అందరికంటే ముఖ్యం భగవంతుడు. ఈ రోజు నాకు ఈ తిండి దొరికింది, ఈ రోజు నేను ఆరోగ్యంగా ఉన్నాను, నేను ఈ రోజు నా పనులు నేను చేసుకోగలుగుతున్నాను. మనం ఫస్ట్ ఆలోచించాల్సిన అంశాలు, ఈ పూట నాకు అన్నం దొరికింది, నా కాళ్లతో నేను నడుస్తున్నా, నా చేతులతో నేను పని చేసుకుంటున్నా, అంటే మన ఆరోగ్యంగా ఉండడం. వీటన్నిటికీ మూలం సరే ఎవరి నమ్మకం వాళ్ళది, మనకి తెలియని ఒక అతీత శక్తిని మన భగవంతుడు అంటున్నాం. కళ్ళకేం కనిపించడు, మనం రూపాలు సృష్టించుకున్నాం కాబట్టి. సో పరమాత్ముడిని మనం పూజించాలి, వారు చెప్పింది అదే. దీనివల్ల మనకి మంచేనండి. ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్ళి మనం ఇది చేసి అది చేసి వాళ్ళ దృష్టిలో పడాలని సాష్టాంగ నమస్కారం చేసి ఇవన్నీ అవసరం లేదు. మన పని మనం చేసేసుకుంటూ వెళ్తే మంచి కానీ చెడు కానీ మనకు ఒక గుర్తింపు డెఫినెట్గా వస్తుంది. అది నాయకుడు కూడా గుర్తిస్తాడు. ఇప్పుడు నువ్వు కాళ్ళ మీద పడకపోయినా కూడా ఫలానా జిల్లాలో ఈ వ్యక్తి ఒక మంచి పని చేశాడు అంటే అది డెఫినెట్గా ఆ నాయకుడి దృష్టికి వెళ్తుంది. వెళ్ళి వాళ్లే పిలిచి మిమ్మల్ని గౌరవిస్తారు. కాబట్టి కాళ్ళ మీద పడ్డం వల్ల పనులు అవ్వవు, కాళ్ళ మీద పడ్డం వల్ల మనకి పని ఇది ఉద్యోగాలు రావు, కాబట్టి పదవులు రావు. ఇవన్నీ ఆలోచించుకోవాలండి. అసలు మీకు తెలుసో లేదో, ఎంత ఘోరం అంటే తమిళనాడులో జయలలిత పీరియడ్లో అయితే హారిబుల్, ఆవిడకి సాష్టాంగ దండ ప్రమాణం చేసేవాళ్ళు మంత్రులందరూ. ఎవరికి ఒక కుర్చీ ఉండదండి స్టేజ్ మీద, ఆవిడొక్కళ్ళకే కుర్చీ ఉంటుంది. అంత అలా ఉండేవాళ్ళు వాళ్ళు బానిసల్లాగా. అటువంటి ఇది కూడా పనికిరాదంటాను నేను. నువ్వు ఎంత ముఖ్యమంత్రి, నువ్వు ఆఫ్టర్ ఆల్ ముఖ్యమంత్రిని ఎవరు ఎన్నుకుంటారు? నువ్వు ఎమ్మెల్యే అయ్యాక ప్రజలే కదా మిమ్మల్ని ఎన్నుకుంటున్నారు. ఇంతమంది ఎమ్మెల్యేలు చేరి మిమ్మల్ని ఎన్నుకుంటున్నారు. ఆ జ్ఞానం ఉండాలి కదండి మనకి. నేను అనే అహంకారంతో లాస్ట్కి ఎట్లా చనిపోతున్నారండి మనుషులు, అంతే కదా. ఇప్పుడు ఆవిడ ఎంత ఘోరంగా చచ్చిపోయారు, ఏమైందో కూడా తెలియదు. యాభై ఆరు రోజులు ఆవిడ హాస్పిటల్లో ఉండి ఆవిడ చచ్చిపోయింది. ఆవిడ ఎందుకు చెప్తున్నామంటే మనం చేసే మంచి చెడుకి ఫలితాలు మనం చివరి రోజుల్లో అనుభవిస్తాం. కాబట్టి ఆ విఘ్నత అనేది ఈరోజు చంద్రబాబు గారికి ఉంది కాబట్టి ఇది మెచ్చుకోవాల్సిన విషయం అంటాను.
అండ్ ఇంకోటి, గౌరవానికి గుర్తుగా, గౌరవానికి అనుగుణంగా ఈ కాళ్ళు మొక్కే సాంప్రదాయం వచ్చింది. ఇది మా కాలానుగుణంగా మారి మారి మీరన్నట్టు ఒక నమస్కారం పడేస్తే అదే ఉంటుంది రేపు నా అవసరానికి అన్నట్టు మారిపోయింది మీరు చెప్పినట్టుగానే. ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన స్టేట్మెంట్తోనైనా కూడా కొంతమందిలో అయినా మార్పు రావాలంటారా?
తప్పకుండా ప్రజలకు కూడా ఆయన విజ్ఞప్తి చేశారు. ఇప్పుడు ప్రజలు కూడా వస్తారు కదా వారిని కలవటానికి. ప్రజా దర్బార్ అంటేనే అది ఒక కార్యకర్తలే కాదు కదండి, ప్రజలు వాళ్ళ విజ్ఞప్తులు ఇవ్వడానికి వస్తారు. వచ్చినప్పుడు కామ్గా వచ్చి ఇచ్చేసారా, సమయం వృధా అవ్వదు. ఇప్పుడు మిగతా వాళ్ళకు కూడా అవకాశం దొరుకుతుంది. ఇప్పుడు ఎంతో మంది ఇవ్వడానికి వస్తారండి, ఇలా దండాలు పెడుతూ ఉంటే ఎంత సమయం వృధా అవుతుంది. ఆ సమయాన్ని అంతటిని కూడా వేరే వాళ్ళు ఉపయోగించుకుంటారు. దీంట్లో రెండు పర్పస్లు, ఒకటి సమయం వృధా కాదు, అనవసరంగా మనం ఒకరికి మొక్కాల్సిన పని లేదు, అన్నీ కూడా కలిసి వస్తాయి ఇందులో. ఇప్పుడు ఈయనెవరు Pawan Kalyan గారు ఏమన్నారు, మీరు సాలువులు అవన్నీ తీసుకురాకండి, నాకు ఆడంబరాలు వద్దు అన్నారు. అంటే ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు ఆడంబరాలు కాకుండా ఫ్రూట్ బౌల్ తీసుకెళ్ళచ్చు, లేదు వెజిటబుల్ బౌల్ తీసుకెళ్ళచ్చు, లేదు ఏదైనా ఇవ్వచ్చండి. బిస్కెట్స్ ఇస్తే ఎవరికైనా పిల్లలకి పెడతారు, చాక్లెట్లు, తర్వాత పెన్సిల్స్, పుస్తకాలు, అంటే మీరు ఇచ్చేదే. ఇప్పుడు బొకే కొంటారు ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇచ్చి, ఆ వెయ్యి రూపాయలకి ఒక సరుకు ఇస్తే అది ఒక కుటుంబానికి పనికొస్తుంది. అలాగా అంటే వీళ్ళందరూ కూడా మనం ఇక్కడ గమనించాల్సింది ఒకటండి, తెలుగుదేశం పార్టీలో ఈయనకి డెబ్బై నాలుగేళ్ళు వచ్చి ఇంత అనుభవంతో ఆయన ఎన్నో రకాల సంస్కరణలు తీసుకొస్తున్నారు, అది చాలా మెచ్చుకోవాలి. అలాగే మీరు చూసారంటే లోకేష్ కూడా మొన్న ఎంత మెచ్చుకున్నారో తల్లిదండ్రులు, మీరు చూసారంటే ఇరవై ఐదు మందికి ఆయన వెంట వెంటనే పని చేయించి ఇచ్చారు కదా ఐఐటి పిల్లలకి. ఆ పేరెంట్స్ మెచ్చుకుంటుంటే ఆయన ఎంత హంబుల్గా, మీరు మీరు ఆ వీడియో మాత్రం చూసి తీరాలండి, చివరి వరకు చూడండి. ఎందుకంటే మనం జర్నలిస్టులమే కానీ మంచి ఉంటే చెప్పాలి కాబట్టి చెప్తున్నాం మనం అంతే. ఇక్కడ లోకేష్ ఈవెన్ జగన్మోహన్ రెడ్డి మంచి చేసినా మనం మెచ్చుకుంటామండి. ఇప్పుడు ఒకవేళ ఆడవాళ్ళకి ఏదైనా చెడు జరిగినా కూడా మంచి జరిగినా కూడా మొగైనా ఆడైనా మనం మెచ్చుకుంటాం. అది భారతీరెడ్డి అయినా మనం మెచ్చుకుంటాం, భారతీరెడ్డికి చెడు జరిగినా మనం ఊరుకోము. అంటే ఇక్కడ ఎక్స్పార్టీయా మన వాళ్ళు మనకు అవసరంలా. అందుకని చెప్తున్నాను నేను, లోకేష్ ఇచ్చిన ఆన్సర్స్ మీరు విన్నారంటే హంబుల్గా ఫ్యాక్ట్స్ మాట్లాడుతూ ఆయన తల్లిదండ్రులు పొగుడుతుంటే కూడా ఆయన ఎక్కడా దాన్ని ఏదో ఇలా ఛాతి ఉప్పొంగిపోయి నేను కాబట్టి చేశాను అటువంటి ఏమి హావభావాలు లేకుండా చాలా ఒబీడియంట్గా, అది కావాలండి. అంటే మీరు పరిపక్వత అంటే ఎక్కడో రాదు, మీరు పది సంవత్సరాలు ఉన్నా మీకు రాదు, మీరు పది రోజులు ఒక పదవిలో ఉన్నా కొంతమందికి వస్తుంది. అది పుట్టు సంస్కారం, పెట్టు సంస్కారం అంటారు. అంటే బై బర్త్ మనకి రావాలి, లేదు మన తల్లిదండ్రులు నేర్పించాలి. కాబట్టి అంటే లోకేష్ని తిట్టే వాళ్ళకి మనం చెప్తున్నాం ఇది. లోకేష్లో వచ్చిన మార్పు చూడండి, హీఈస్ not పప్పు, హీఈస్ not దద్ది, పర్ఫెక్ట్గా ఒక మంచి చదువుకున్న వ్యక్తిగా ఒక నాయకుడిగా ఎదిగాడు అతను, ఒక రాజకీయ నాయకుడిగా. ఇది ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాలి. సో మనం చెప్పేది ఏంటంటే రోజు రోజుకి ఒక్కొక్కళ్ళు, అది తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, వాళ్ళని వాళ్ళు సంస్కరించుకుంటూ ప్రజల్ని సంస్కరిస్తున్నారు. మనం అది చెప్పుకుంటున్నామండి. ఇది చాలా సత్సంప్రదాయం. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నది మిగతా రాజకీయ నాయకులు అంటే ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ప్రతి పార్టీలోనూ అనుసరిస్తే చాలా బాగుంటుంది.
Right madam, thank you.